సభకి నమస్కారం అదే వేదిక మీద వేదికను అలంకరించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఇచ్చేసిన మన తెలుగుదేశం ఎమ్మెల్యేలకు విధంగా జనసేన మన అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద సభ పెట్టడం మనందరం కూడా అదృష్టంగా కూడా భావించాల చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు పదహైదు నెలల్లోనే సూపర్ సీట్స్ పథకాల్లో అన్ని కూడా మనం అమలు చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు చాలా లక్షలాది మందితో ఇక్కడ అనంతపురం నడి ఒడ్డను కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం అని ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మహిళకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం రోజు మనకి వారికి వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది దాంతో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకుండా కలిగించే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత సిలిండర్లు కూడా మనకి ఇచ్చారు మూడోది అన్నదాత సుఖీబా మన అనంతపురం జిల్లాలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఉండడం వల్ల మన రైతులందరూ కూడా ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభ ఇస్తానని మాట ఇచ్చారు మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా దక్కుతుందని కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రోజు స్పష్ట విడత కింద దాదాపు ఆగస్టు రెండో తారీఖే దాదాపు ప్రతి ఒక్కరికి ప్రతి మన కేంద్ర ప్రభుత్వం రెండు ఇస్తే మన ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు కూడా విడత కూడా కూడా పడిందని గొప్పగా పశ్చిమ సోదరులు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి మహిళకైతే వచ్చి ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ మనన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మా నాన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి కృతజ్ఞత భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు వెళ్ళినప్పుడు చాలా మంది గ్రామాలప్పుడు కూడా అడుగుతా ఉంటారు తప్పకుండా అమ్మ మేము అన్ని టెంపుల్స్ కి వెళ్తున్నాం ఆనందంగా ఉన్నామని ఎంతో మంది మా మహిళా సోదరి చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా మొన్న మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో మా అప్పర్ పేర పేర ప్రాజెక్టు కూడా రోజు చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేశారు ఇక్కడ మంత్రి వాళ్ళు కూడా ఉన్నారు ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఉన్నారు తప్పకుండా సార్ కూడా మాకి మా పేరు ప్రాజెక్టు అప్పర్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కూడా రైతన్నలు కూడా డబ్బులు ఇచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తే అనంతపురం జిల్లా సస్యామలుగా ఉంటుందని ప్రత్యేకంగా సార్ గారు కూడా మేము తెలియజేస్తున్నాం ఇప్పుడే రాయలసీమ అంటే సీమగా ఉండేది ఈ రోజు రతనాల సీమగా ఉంది మా ప్రాంతాల మాది కాని బైర్వాదింపు కానీ రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా